Hi viewers, welcome to Bhaskars area. ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో AP TET 2025 ఫలితాలు విడుదలైన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఇంకా ఎవరైనా అభ్యర్థులు AP TET యొక్క ఫలితాలు చెక్ చేసుకున్నట్టయితే మీ యొక్క ఫలితాలను వెంటనే AP TET website లో మీరు చెక్ చేసుకోవచ్చు. ఇందుకోసం మీరు క్యాండిడేట్ లాగిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి అందులో మీ యొక్క యూజర్ నేమ్, పాస్వర్డ్ అనేది ఎంటర్ చేసి మీరు సబ్మిట్ చేసినట్టయితే మీ యొక్క క్యాండిడేట్ లాగిన్ లో సర్వీసెస్ లో AP TET results అనే ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్ ఉపయోగించుకొని మీ యొక్క AP TET ఫలితాలు అనేవి చెక్ చేసుకోవచ్చు. ఇక AP TET ఫలితాలు అనేవి త్వరితగతిన ప్రభుత్వం విడుదల చేసింది. కేవలం 19 రోజుల్లోనే ఫలితాలు అనేవి విడుదల చేసేసింది. ఇక AP TET ఫలితాలు విడుదలయ్యాయి కాబట్టి ప్రభుత్వం AP DSC notification మీద దృష్టి సారించే అవకాశం ఉంది. AP DSC notification కూడా ఫిబ్రవరిలో వచ్చే అవకాశం ఉంది. దాదాపుగా ఖాళీల వివరాలు కూడా సేకరించే పనిలో ప్రభుత్వం ఉంది. ఇక టెట్ క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులు AP DSC మీద దృష్టి సారిస్తారు కాబట్టి మరి AP DSCకి సంబంధించి ప్రిపరేషన్ కొనసాగించాల్సిన అవసరం ఉంది. మరి ఫిబ్రవరిలో DSC notification విడుదలైతే రాబోయే విద్యా సంవత్సరానికల్లా నియామకాలు పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. మరి AP TET కు సంబంధించిన ఫలితాలు మీరు వెబ్సైట్ ద్వారా కాకుండా వాట్సాప్ ద్వారా కూడా చూసుకోవచ్చు. దానికి సంబంధించిన సమాచారాన్ని మనం ఒకసారి గమనిద్దాం. వాట్సాప్ లో టెట్ ఫలితాలు, ఉపాధ్యాయ అర్హత పరీక్ష AP TET ఫలితాలు శుక్రవారం పాఠశాల విద్యాశాఖ విడుదల చేసింది. ఫలితాలను దరఖాస్తుదారులు 9552300009 నంబర్తో వాట్సాప్ లో ఫలితాలు తెలుసుకోవచ్చు. లేదా https://tet2dsc.apcfss.in లేదా https://csc.ap.gov.in అనే వెబ్సైట్ లోను ఫలితాలు తెలుసుకోవచ్చు. డిసెంబర్ 10 నుంచి 21వ తేదీ వరకు టెట్ పరీక్షలు జరిగాయి. ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని 11,000 మంది టెట్ పరీక్షలు రాశారు. కాబట్టి టెట్ ఫలితాలు తెలుసుకోవాలంటే మీరు నెట్ సెంటర్కి వెళ్ళాలి లేదా ఇంటర్నెట్ లో వెబ్సైట్ లోనే చూసుకోవాలని లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి మన మిత్ర అనే వాట్సాప్ ద్వారా కూడా మీరు ఏ ఫలితాలనైనా చెక్ చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఫలితాలు కావచ్చు, హాల్ టికెట్స్ కావచ్చు, ఇలా అన్ని రకాల సేవలను, టికెట్స్ బుకింగ్, ఇలా అన్ని రకాల సేవలను మన మిత్ర అనే వాట్సాప్ ద్వారా వాట్సాప్ గవర్నెన్స్ ను తీసుకొచ్చిన విషయం మనందరికి కూడా తెలిసిందే. కాబట్టి AP TET కు సంబంధించిన ఫలితాలు చూసుకోవాలంటే మీరు వాట్సాప్ లోకి వెళ్ళి నేరుగా 9552300009 అనే నంబర్ తో మరి మీ యొక్క ఫలితాలు అనేవి చెక్ చేసుకోవచ్చు. మరెందుకు ఆలస్యం, ఒకవేళ మీ యొక్క ఫలితాలు ఇంకా చూసుకోకపోతే మీరు వాట్సాప్ లోనైనా మీ యొక్క టెట్ ఫలితాలు అనేవి చూసుకోవచ్చు.
ఇక మరోపక్క కేజీబీవీలో 1095 నాన్ టీచింగ్ ఉద్యోగాల భర్తీకి దరఖాస్తు ప్రక్రియ కొనసాగుతున్న విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి చాలా మంది ఎవరైతే అనంతపురం జిల్లాకు చెందినటువంటి వారు ఉన్నారో అటువంటి వారు మరి ఏపీసీ ఆఫీస్ కు వెళ్లి దరఖాస్తులు మొన్న ఇచ్చినప్పటికీ వారు ఇంకా నోటిఫికేషన్ విడుదల కాలేదు అని తెలియజేసిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఇప్పుడు అనంతపురం జిల్లా వారు, సమగ్ర శిక్ష వారు ఈ నాన్ టీచింగ్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశారు. దరఖాస్తులను కూడా ఆహ్వానిస్తున్నారు. దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. అనంతపురం కేజీబీవీలో పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల. అన్ని క్యాడర్లలో 72 ఖాళీల భర్తీకి నిర్ణయం. రేపటి నుంచి 23వ తేదీ వరకు దరఖాస్తుల స్వీకరణ. కొన్ని రోజులుగా అభ్యర్థులు ఎదురు చూస్తున్న కస్తూరిబా గాంధీ బాలికా విద్యాలయాల్లో పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశారు. పోస్టుల భర్తీపై రకరకాల ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలో సమగ్ర శిక్ష ఏపీసీ శైలజ శనివారం అధికారికంగా కేజీబీవీ పోస్టుల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేశారు. సోమవారం నుంచి ఈ నెల 23వ తేదీ వరకు దరఖాస్తులు స్వీకరిస్తామని ఏపీసీ వెల్లడించారు. అన్ని క్యాడర్లలో కలిపి 72 పోస్టులు. కస్తూరిబా గాంధీ బాలికా విద్యాలయాలు అనగా కేజీబీవీల్లో అన్ని క్యాడర్లలో కలిపి 72 పోస్టులు భర్తీ చేస్తున్నారు. 25 కేజీబీవీలలో 46 పోస్టులు ఉన్నాయి. వీటిలో వొకేషనల్ ఇన్స్ట్రక్టర్స్ 2, కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్ 3, ఏఎన్ఎంలు 7, అకౌంటెంట్స్ 2, అటెండర్స్ 2, head cooks 5, assistant cooks 13, day watchmens 2, night watchmens 2, scavengers 2, sweeper 1 post చొప్పున ఉన్నాయి. వివిధ కారణాలతో బడి, కళాశాల మానేసిన అమ్మాయిల కోసం ఎస్ఎస్ఏ అంటే సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన 9 కేజీబీవీలు టైప్ 4లలో 26 పోస్టులు భర్తీ చేయనున్నారు. ఇందులో వార్డెన్స్ 4, పార్ట్ టైం టీచర్స్ 6, చౌకీదారులు 5, హెడ్ కుక్స్ 3, అసిస్టెంట్ కుక్స్ 8 పోస్టులు చొప్పున ఉన్నాయి. వొకేషనల్, కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్, ఏఎన్ఎంలు, accountants, part time teachers, warden పోస్టులు జిల్లా యూనిట్ గాను, మిగిలిన కుక్స్, స్కావెంజర్స్, వాచ్మెన్, చౌకీదార్ పోస్టులను మండలం యూనిట్ గాను నియామకాలు జరుపుతామని ఏపీసీ తెలిపారు. కాబట్టి ఇక్కడ యూనిట్స్ మారడాన్ని అభ్యర్థులు గమనించాలి. ఇక దరఖాస్తు చేసుకోండి. నోటిఫికేషన్ ఆధారంగా పోస్టుల వివరాలు, ఏ ఏ పోస్టులు, ఏ ఏ కేటగిరీ, రోస్టర్ పాయింట్, విద్యార్హతలు, దరఖాస్తు నమూనా, నియమ నిబంధనలు జిల్లా సమగ్ర శిక్ష అభియాన్ వెబ్సైట్ లో ఉంచనున్నట్లు ఏపీసీ శైలజ తెలిపారు. నోటిఫై చేసిన పోస్టులకు మాత్రమే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది.
ఇక పూర్తి చేసిన దరఖాస్తులు, అలాగే 4వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చదివిన స్టడీ సర్టిఫికెట్లు, కులం, ఆధార్ కాపీలను గెజిటెడ్ అధికారితో అటెస్టేషన్ చేయించి మరి అక్కడ సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఒక అభ్యర్థి ఎన్ని క్యాడర్ పోస్టులకైనా దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రతి పోస్టుకు విడివిడిగానే దరఖాస్తు చేసుకోవాలి. మండలం యూనిట్ గా నియామకాలు జరిగే పోస్టుల దరఖాస్తులను ఆయా మండల ఎంఈఓ కార్యాలయంలో, జిల్లా యూనిట్ గా నియామకాలు జరిగే పోస్టులకు జిల్లా సమగ్ర శిక్షా కార్యాలయంలో దరఖాస్తు అందజేయాలని ఏపీసీ వెల్లడించారు. కాబట్టి ఇక్కడ అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి KGBV పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. మరి అనంతపురం జిల్లాలో విడుదలైనటువంటి నోటిఫికేషన్ ను గమనిస్తే కొద్దిగా నియమాలు అనేవి మారడాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. మరి ఏ విధంగా అయితే ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయో వాటన్నిటిని పాటిస్తూ అభ్యర్థులు మరి దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మండలం యూనిట్ గా ఉన్నటువంటి పోస్టులకు ఆ మండలంలో ఉన్నటువంటి ఎంఈఓలకు దరఖాస్తు అందజేయాలని, అదే జిల్లా యూనిట్ గా ఉన్నటువంటి పోస్టులకు మరి జిల్లా ఏపీసీ కార్యాలయంలో మరి అందజేయాలని ఇందులో పేర్కొనడాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దీన్ని గమనించి అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక యూపీపీఎస్సీ పరీక్షా కేంద్రాల వద్ద డిజిటల్ ముఖ గుర్తింపు పరీక్షల్లో అక్రమాలను నిరోధించేందుకు యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇక అభ్యర్థులకు డిజిటల్ రూపంలో ముఖ గుర్తింపును తప్పనిసరి చేయనుంది. ఇందుకోసం ప్రతి పరీక్షా కేంద్రం వద్ద కూడా ఫేస్ అథెంటికేషన్ టెస్ట్ ను నిర్వహిస్తామని శనివారం అధికారిక వర్గాలు తెలిపాయి. అభ్యర్థుల రిజిస్ట్రేషన్ ఫారాల్లో ఫోటోలతో వారి ముఖాలు సరిపోయింది లేనిది డిజిటల్ విధానంలో తనిఖీ చేస్తామని తెలియజేశారు. ఇక మరోపక్క జనాభా లెక్కల సేకరణకు సన్నద్ధం, అధికారుల నియామకంపై ఉత్తర్వులు. ఉద్యోగుల సమస్యలకు వన్ స్టాప్ పరిష్కారం, జిల్లా నోడల్ ఆఫీసర్ గా డిఆర్ఓ, ప్రతి నెల కలెక్టర్ సమీక్ష, సకాలంలోనే పదోన్నతులు, సీనియారిటీ జాబితాలు. ప్రభుత్వ ఉద్యోగం సర్వీస్ వ్యవహారాల్లో నెలకొన్న జాప్యాన్ని నివారించి వారి సమస్యలను జిల్లా స్థాయిలోనే త్వరితగతిన పరిష్కరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఉద్యోగుల నియామకం నుంచి పదవీ విరమణ వరకు ఎంప్లాయీ లైఫ్ సైకిల్ అన్ని అంశాలను పర్యవేక్షించేందుకు క్యాడర్ మేనేజ్మెంట్ వ్యవస్థను తెస్తూ శుక్రవారం GOMS number 6 ను జారీ చేసింది. ఈ నూతన విధానంలో భాగంగా జిల్లాలోని అన్ని ప్రభుత్వ శాఖల ఉద్యోగుల సర్వీస్ వ్యవహారాలను పర్యవేక్షించే బాధ్యతను జిల్లా రెవెన్యూ అధికారి డిఆర్ఓకు అప్పగించింది. ఈ మేరకు జిల్లాలో డిస్టిక్ లెవెల్ నోడల్ ఆఫీసర్ గా డిఆర్ఓ వ్యవహరిస్తారు. డిఆర్ఓ విధులు ఇవి. డిఆర్ఓ, డిఎల్ఎన్ఓ విధులు ఏమంటే జిల్లాలోని వివిధ శాఖల్లో పెండింగ్ లో ఉన్న సీనియారిటీ జాబితాలను సిద్ధం చేయించడం, అర్హులైన ఉద్యోగులకు సకాలంలో పదోన్నతులు దక్కేలా చేయాలి. ఉద్యోగుల సర్వీస్ మేనేజ్మెంట్ కోసం రూపొందించిన ఈడిపిసి విధానాన్ని నిర్ణీత గడువులోపు అమలు చేయాలి. ఉద్యోగుల క్రమశిక్షణా చర్యలకు సంబంధించిన డేటాబేస్ ఎప్పటికప్పుడు నవీకరణ చేయాలి. ఉద్యోగుల సమస్యల విన్నవించుకునేందుకు షెడ్యూల్ ప్రకారం ఎంప్లాయీస్ గ్రీవెన్స్ డే నిర్వహించాలి. మండలం, డివిజన్ స్థాయి అధికారుల ద్వారా ఆయా సమస్యలు పరిష్కారం అయ్యేలా చూడాలి. జిల్లాలోని అన్ని శాఖల జిల్లా స్థాయి అధికారులతో జనరల్ కోఆర్డినేషన్ చేస్తూ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాలను నిర్వహించాలి. ఈ నూతన విధానం అమలుపై కలెక్టర్, డిఆర్ఓ ప్రతి నెల తప్పనిసరిగా సమీక్ష నిర్వహించాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఉత్తర్వుల్లో స్పష్టం చేశారు. ఉద్యోగులకు ఊరట. గతంలో సర్వీస్ సమస్యల కోసం ఉద్యోగులు ఉన్నతాధికారుల చుట్టూ తిరగాల్సి వచ్చేది. ఇప్పుడు జిల్లా స్థాయిలో డిఆర్ఓ రూపంలో పర్యవేక్షక అధికారి ఉండడం, ప్రతి నెల కలెక్టర్లు సమీక్షించడంతో పెన్షన్, ప్రమోషన్, లీవ్ వంటి అంశాల్లో జాప్యం తగ్గుతుందని ఉద్యోగ వర్గాలు హర్షం వ్యక్తం చేశాయి. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Thank you for watching this video.